హలో అండి అందరికీ, ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా, ఇది వర్క్ బ్లౌజ్ అండి. నాకు ఇచ్చిండే ఆది బ్లౌజ్ వచ్చేసి నార్మల్ బ్లౌజ్ అండి, పైపింగ్ వేసిండే బ్లౌజ్, work blouse ఏమి ఇవ్వలేదు. మనకి work blouse ఇవ్వకుండానే మనం work blouse అయితే కుట్టచ్చు. అదే విధంగా అనేది అయితే నేను ఈ వీడియోలో అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో ఎండ్ వరకు చూడండి, ఖచ్చితంగా యూస్ఫుల్ అవుతుంది. ఇంకా కొత్తగా టైలరింగ్ నేర్చుకునే వరకు కూడా చాలా బాగా యూస్ఫుల్ అవుతుందండి. work blouse కుట్టడం రాని వాళ్ళకు కూడా యూస్ఫుల్ అవుతుంది. ఎండ్ వరకు చూడండి, కంపల్సరీగా యూస్ఫుల్ అవుతూ అవుతుంది. ఫస్ట్ మనము లైనింగ్ క్లాత్ ఇచ్చింటారు కదా, లైనింగ్ క్లాత్ని ఈ విధంగా అయితే మనము మధ్యలో ఫో ఒక కట్ ఇచ్చేసుకొని తర్వాత ఈ విధంగా మనం ఫోల్డ్ చేసుకొని పెట్టుకోవాలి. మనం ఆల్రెడీ మొత్తం అంతా మెజర్మెంట్ తీసేసుకొని పెట్టుకున్నాం కదా. ఇక్కడ కట్ ఇచ్చేసేసి వీలర్ తోటి ఈ విధంగా ప్రెస్ చేస్తే మనకు కింద కూడా అచ్చు పడుతుంది. అచ్చు పడితే ఏంటంటే కింద మనము నెక్ వెడల్పు వస్తే ఈ విధంగా అడ్జస్ట్ చేసుకోవచ్చు. నాకు వాళ్ళు ఏమన్నారంటే ఇచ్చేటప్పుడు వర్క్ సేవ్ ఏ విధంగా ఉంటే అదే విధంగా కుట్టండి, ఏం చేంజ్ చేయొద్దు అన్నారు. దానికోసం అయితే వర్క్ అంటే నెక్ ఏ విధంగా ఉంటే అదే విధంగానే ఇక్కడ నేను కట్ చేశాను, అంటే కుడుతున్నాను. నెక్ విడ్త్ అనేది తక్కువ ఇచ్చినారు, సో వాళ్ళకి సరిపోతుంది అనమాట. ఎక్కువ ఉంటే కనుక మనం ఈ విధంగా మధ్యలోకి ఫోల్డ్ చేసుకొని కుట్టు వేసుకోవాల్సి ఉంటుంది. కానీ ఇక్కడ నెక్ ఎక్కువ ఇవ్వలేదు కాబట్టి సరిపోతుందండి. ఈ విధంగా ప్రెస్ చేసుకుంటే మనము ఈ పక్క కూడా అచ్చు అనేది పడుతుంది. దీనికి కూడా ఒక కట్టు ఇచ్చేసుకుంటే మనం రెండు లైనింగ్ క్లాత్ది మెయిన్ క్లాత్ది రెండు ఒకే విధంగా ఉండే విధంగా కుట్టుకుంటాము. ఒకదానిపైన ఒకటి పెట్టుకోవాలి. మెయిన్ ఫ్యాబ్రిక్ పైన లైనింగ్ క్లాత్ని ఈ విధంగా కట్స్ ఉన్నాయి కదా, రెండు ఒకే దగ్గరికి వచ్చేటట్టు పెట్టుకుని ఈ విధంగా పిన్స్ పెట్టేసుకోవాలి. పిన్స్ పెట్టేసుకుంటే మనకి అటు ఇటు మూవ్ అవ్వకుండా ఉంటుందండి. కుట్టేటప్పుడు కూడా క్లాత్ అనేది పక్కకు వెళ్ళకుండా ఉంటుంది. మెయిన్ క్లాత్ రైట్ సైడ్ వైపున లైనింగ్ క్లాత్ అనేది వేసుకోవాలి, ఆప కిందకైతే వేసుకోకూడదండి. ఎందుకంటే మనం కుట్టి తిప్పేస్తున్నాం కాబట్టి ఇక్కడ మెయిన్ క్లాత్ రైట్ సైడ్ అయితే వేసుకోవాలి లైనింగ్ క్లాత్ని. ఈ విధంగా కుట్టు అనేది వేసేసుకోవాలండి. ఈ కుట్టు వేసుకుంటే మనము క్లాత్ అనేది అటు ఇటు మూవ్ అవ్వకుండా ఒకే చోట ఉంటుందండి. ఇది ఇక్కడ వరకు వేసేసుకుంటే సరిపోతుంది. ఇంకా తీసేసి కట్ చేసేసుకోవాలి క్లాత్ దారం అయితే. ఇది ఆపోజిట్ సైడ్లో మనం క్లాత్ని తిప్పేసేసుకొని వర్క్ వేసింటారు కదా, సేమ్ దానికి ఎడ్జ్లో కుట్టు అనేది వేసుకోవాలి.
కొంచెం కూడా మిస్ అవ్వకూడదండి. మిస్ అయితే ఫినిషింగ్ అనేది నీట్గా ఉండదు. పైకి క్లాత్ కనిపిస్తుంది కదా, క్లాత్ కనిపిస్తే ఏమంత నీట్గా ఉండదు. దానికోసం అయితే చుట్టూరా కూడా ఈ విధంగా పిన్స్ పెట్టేసేసుకోవాలి. క్లాత్ అటు ఇటు మూవ్ అవ్వకుండా. మనం వేసుకున్నది క్లా మిడిల్లో ఒకటే కదా, దానికోసం అయితే అటు క్లాత్ అటుపక్క ఇటుపక్క జరగకుండా చుట్టుపక్కల కొన్ని పిన్స్ పెట్టేసుకుంటే సరిపోతుంది. కుట్టు వేసేటప్పుడు క్లాత్ వర్క్ వేసింటారు కదా, ఆ వర్క్కి ఎడ్జ్లో వేసుకోవాలండి. ఎడ్జ్లో వేసుకుంటే మనకి ఫినిషింగ్ అనేది నీట్గా ఉంటుంది. క్లాత్కి అటు ఇటు మూవ్ అవ్వకుండా చూసుకోవాలి, జాగ్రత్తగా కుట్టుకోవాలి. కొంచెం నిదానం అయినా పర్వాలేదు, ఫినిషింగ్ నీట్గా వచ్చేలాగా కుట్టుకోవాలి. సేమ్ అంతా ఇదే విధంగానే మూల దగ్గర కూడా నిదానంగా రౌండ్ తిప్పుకుంటూ మెడను సాగనీయకుండా ఈ విధంగా అయితే కుట్టుకోవాలండి. మనం నెక్ ఏ విధంగా ఉంటుందో సేమ్ అదే విధంగా హ్యాండ్ మూమెంట్ అనేది ఇవ్వాలి. సేమ్ ఇదే విధంగా మొత్తం అంతా కుట్టేసుకోవాలండి. ఈ వీడియోలో నేను ఫ్రంట్ పార్ట్ ఫ్రంట్లో కూడా వచ్చింటుంది కదా అది, తర్వాత బ్యాక్ హ్యాండ్స్ అవైతే ఇక్కడ నేను చూపిస్తున్నాను. ఎక్కడ స్కిప్ చేయకుండా అయితే చూడండి. సేమ్ ఇదే విధంగా కుట్టేసుకొని కట్ చేసేసుకుంటే సరిపోతుందండి. నాకైతే కరెక్ట్గా వచ్చింది, ఎటు ఎక్కడే కానీ కొంచెం కూడా మిస్టేక్ అవ్వలేదండి, కరెక్ట్గా వచ్చింది. ఎడ్జ్లోనే వేసా కదా కుట్టు. సో ఈ విధంగా వేస్తే మనకి కుట్టు క్లాత్ అనేది పైకి కనిపించదు. చూడండి, కుట్టు అనేది కనిపిస్తుంది కదా నేను వేసిండేది క్లాత్, దీనికి ఎడ్జ్లో వేసాను కాబట్టి నేను ఇంకొక కుట్టు వేయాల్సిన అవసరం లేదు. ఒకవేళ మనకి చూసుకోవాలి ఇటుపక్క ఏమన్నా క్లాత్ ఏమన్నా ఎక్స్ట్రా వచ్చిందా అని. ఒకవేళ ఎక్స్ట్రా వచ్చింటే మరి ఇంకొక కుట్టు వేసుకోవాల్సి ఉంటుందండి క్లాత్ కనిపించకుండా. నేను ఎక్స్ట్రా మొత్తం అంతా క్లా మిడిల్లో పార్ట్ని అంతా కట్ చేసుకుని చూసి చూడండి, ఇక్కడ చూస్తున్నాను ఏమన్నా ఎక్స్ట్రా ఏమన్నా క్లాత్ వచ్చిందా అని. నాకైతే రాలేదు, దానికోసం అయితే ఈ విధంగా అయితే కట్ చేసేసుకుంటున్నాను మొత్తం అంతా. మనం చెక్ చేసుకొని కట్ చేసుకోవాలి. మరి చెక్ చేసుకున్న కట్ చేసుకున్న తర్వాత మరి కుట్టాలంటే మనము క్లాత్ అనేది ఎక్కువ ఇచ్చినాం కదా, అట్లయినా కూడా కట్ చేసుకోవచ్చు, కుట్టుకోవచ్చు. ఏ విధంగా మనకు అవైలబుల్గా ఉంటుందో సేమ్ అదే విధంగానే మనం చూసుకోవాలి. ఇట్లా అయితే మనకి ఇంకా ఎక్కువ ఉంటుంది కదా క్లాత్, ఇంకా రెండు మూడు కుట్లు వేసుకోవడానికి కూడా ఉంటుందండి. చిన్న చిన్న కట్స్ ఇచ్చేసుకోవాలి చుట్టూరా, ఎందుకంటే నెక్ తిరగడం కోసం ఈ విధంగా చిన్న చిన్న కట్స్ చేసుకుంటే సరిపోతుంది. క్లాత్ అనేది కట్ అవ్వకుండా చూసుకోండి. కుట్టు ఈ పక్కనే ఉండాలి కట్ అనేది.
తిప్పేసేసుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు మెయిన్ క్లాత్ని లైనింగ్ క్లాత్ ఈ పక్క ఈ విధంగా తిప్పేసుకొని ఒక కుట్టు వేసేసుకుంటే సరిపోతుందండి. కుట్టు కూడా లైనింగ్ క్లాత్ మీద వేయాలి. లైనింగ్ క్లాత్ మీద కుట్టు వేసుకుంటే మనకి ఫినిషింగ్ అనేది నీట్గా అనిపిస్తుంది. లైనింగ్ క్లాత్ మీద అది కూడా ఎడ్జ్లో వేయాలండి. ఆ కుట్టుకి ఈ కుట్టుకి మధ్యలో కొంచెం లైనింగ్ క్లాత్ మీద ఎక్కువ ఉండాలి. ఈ విధంగా పెట్టుకొని కుట్టు వేసుకుంటే మనకి నీట్గా ఉంటుంది. సేమ్ మొత్తం అంతా ఇదే విధంగా వేసేసుకోవాలి. ముడతలు రాకోకుండా నీట్గా నిదానంగా వేసుకోవాలి. లైనింగ్ క్లాత్ ఎటు పక్కన కూడా మడతలు అనేది పడకూడదండి, చూసుకొని వేసుకోవాలి. ఈ విధంగా మొత్తం అంతా వేసేసుకుంటే సరిపోతుందండి. ఈ విధంగా వేసుకున్న తర్వాత మనము క్లాత్ని అనేది తిప్పేసుకొని మరి లైనింగ్ క్లాత్ మెయిన్ క్లాత్ మీద ఒక కుట్టు వేసేసుకుంటే సరిపోతుందండి. ఆ కుట్టు కూడా ఎడ్జ్లో వేసేసుకోవాలి. కుట్టు తిప్పేసుకున్నాక మనము మొత్తం అంతా ఫోల్డ్ చేసుకోవాలి. అంటే మెయిన్ క్లాత్ని ఈ విధంగా ఫోల్డ్ చేసుకోవాలి. ప్రెస్ చేస్తే నీట్గా వస్తుంది ఫినిషింగ్ అనేది. మెయిన్ క్లాత్ మీద కుట్టు వేసేసుకోవాలి, మొత్తం అంతా ఎడ్జ్లో వేసుకోవాలి. ఈ విధంగా ప్రెస్ చేసుకుంటూ వేసుకోవాలి. ప్రెస్ చేసుకుంటూ వేసుకుంటే మనకి బాగా ఆ ఫినిషింగ్ అనేది నీట్గా అనిపిస్తుందండి. చూడండి, మొత్తం అంతా అయిపోయిన తర్వాత ఈ విధంగా అయితే ఉంది. ఇంకా ఫ్రంట్ పార్ట్ ఇది, బ్యాక్ పార్ట్ అయిపోయింది కదా. ఇంకా టక్స్లు పెట్టేసుకొని కింద పట్టి అనేది అటాచ్ చేసుకుంటే అయిపోయింది. నేను అంతా చేసేసాను. అదంతా చూపిస్తే మీకు లేట్ అవుతుంది అనేసి ఇక్కడ ఫ్రంట్ పార్ట్ అయితే మీకు చూపిస్తున్నాను. ఫ్రంట్ పార్ట్ కట్ చేసుకున్న తర్వాత ఈ విధంగా కొంచెం పావించి ఖర్చుతోటి ఉంచుకొని ఈ విధంగా అయితే పెట్టుకోవాలి. ఇక్కడే మెయిన్ ట్రిక్స్ అయితే మనం ఫాలో అవ్వాల్సి ఉంటుందండి. ఇక్కడ మనకి క్లాత్ అనేది నెక్ విడ్త్ అనేది ఎక్కువ ఇచ్చినారు, కానీ మనం నెక్ ఆది బ్లౌజ్ ఇచ్చినది వచ్చేసి తక్కువ ఉంది, తక్కువ నెక్ ఉంది. నెక్ ఆది బ్లౌజ్ వచ్చేసి నెక్ వచ్చేసి తక్కువ ఉంది ఫ్రంట్ పార్ట్, వాళ్ళు ఇచ్చినది వచ్చేసి డీప్ ఇచ్చినారు. అలాంటప్పుడు మనము ఈ విధంగా అయితే అటాచ్ చేసుకోవాల్సి ఉంటుందండి. పైన కొంచెం తీసేసుకొని వర్క్కి వర్క్ ఉన్నా పర్వాలేదు తీసేసుకోవాలి. ఈ విధంగా ప్రెస్ పెట్టుకుంటే ఒక హాఫ్ ఇంచ్ ఉంచేసుకొని ఈ విధంగా పెట్టేసుకొని ఒక కుట్టు వేసేసుకొని తిప్పేసుకొని తిప్పేసుకోవాలి. నేను చూపిస్తున్నాను చూడండి, ఈ విధంగా ఫాలో అయితే సరిపోతుందండి. చూడండి, ఇక్కడ మనకి ఆది బ్లౌజ్లో ఇచ్చినది వచ్చేసి తక్కువ ఉంది నెక్ డీప్ అనేది, కానీ వర్క్ వేసినది వచ్చేసి డీప్ ఎక్కువ ఉంది. అలాంటప్పుడు మనం ముందే చెప్పాలి కొంచెం డీప్ దిగుతుందండి నెక్ అనేది అని. మనం కూడా ఏం చేయలేం కదా, ఇంకా వాళ్ళు వర్క్ వచ్చేసి ఆ విధంగా ఇచ్చారు. సో ఇట్లాంటప్పుడు మనం ఈ ట్రిక్స్ని అయితే ఫాలో అవ్వాలండి. ముందే అయినా చెప్పాలి, లేకుంటే కుట్టిన తర్వాత అయినా కొంచెం డీప్ ఎక్కువ ఉందండి, సో దానికోసం అయితే కొంచెం దిగచ్చు, ఏం జా షోల్డర్స్ అయితే ఏం జారవు అని చెప్పాలి. మనము కుట్టే విధానంలో ఉంటుందండి. ఈ విధంగా అయితే లైనింగ్ క్లాత్ మీద ఇంకొక కుట్టు వేసుకొని తిప్పేసుకుంటే సరిపోతుంది. ఇంకా మెయిన్ క్లాత్ని మొత్తం అంతా అటాచ్ చేసేసుకోవాలి. ఈ విధంగా ప్రెస్ చేయాలి. వేసిన తర్వాత మొత్తం అంతా ఈ విధంగా మెయిన్ క్లాత్ని లైనింగ్ క్లాత్ ఉంటుంది కదా, దీన్ని ఈ విధంగా ప్రెస్ చేస్తే ఫినిషింగ్ అనేది నీట్గా ఉంటుందండి. దీని మీద ఒక కుట్టు వేసేసుకుంటే సరిపోతుంది. హ్యాండ్స్కి ఏ విధంగా మనము క్లాత్ని అటాచ్ చేసుకోవాలంటే సేమ్ ఈ విధంగా అయితే అటాచ్ చేసుకుంటే సరిపోతుందండి. కొంచెం నాకు తక్కువ వచ్చింది హ్యాండ్స్కి, దానికోసం అయితే ఇక్కడ నేను అటుపక్క ఇటుపక్క రెండు పక్కలు అయితే అటాచ్ చేసేస్తున్నాను. ఈ విధంగా అటాచ్ చేసేసుకుంటే సరిపోతుంది. మనం రెండు అంటే రకరకాలుగా అటాచ్ చేసుకోవచ్చు. ఈ విధంగా అటాచ్ చేసేసుకుంటే మనకి ఒకేసారి పని అయిపోతుంది. లేదు మనము లైనింగ్ క్లాత్ కుట్టిన తర్వాత కూడా అటాచ్ చేసుకోవచ్చు, అది కూడా మీకు చూపిస్తాను. ఇక్కడ చూడండి, క్లాత్ అనేది కింద వర్క్ చేతి హ్యాండ్ కాడ ఒక పావు ఇంచ్ అనేది ఉంచేసుకొని ఈ విధంగా హాఫ్ ఇంచ్ ఉంచుకున్నా సరిపోతుందండి. హాఫ్ ఇంచ్ ఉంచేసుకొని ఈ విధంగా కుట్టు వేసేసుకోవాలి.
కుట్టు వేసేసుకుంటే ఎడ్జ్లో సరిపోతుందండి. కుట్టు వేసి తిప్పేసుకొని ఇంకొక దానిపైన ఇంకొక కుట్టు వేసుకోవాలి. ఇక్కడ రాంగ్ సైడ్ పెట్టుకొని ఈ విధంగా ఎడ్జ్లోనే కుట్టు వేసేసుకుంటున్నానండి. వేసేసుకున్న తర్వాత మనము అక్కడక్కడ కట్స్ ఇచ్చేసి తిప్పేసి ఇంకొక కుట్టు వేసేస్తే సరిపోతుంది. ఇక్కడ నాకు ఈ క్లాత్ అనేది తక్కువ వచ్చింది చూడండి. మీరు లైనింగ్ క్లాత్ మీద మెయిన్ క్లాత్ అనేది తక్కువ ఉంది కదా, దాన్ని అటాచ్ చేసేసుకుంటాను. మరి ఇక్కడ నేను ప్రజెంట్ అయితే ఇప్పుడు మీకు చూపిస్తున్నాను ఎన్ని రకాలుగా చేసుకోవచ్చు మనం క్లాత్ని అటాచ్ అనేది ఇక్కడ చూపిస్తున్నాను. ఇక్కడ అయితే క్లాత్ని ఇంకా అటాచ్ చేసేస్తున్నాను. ఎక్స్ట్రా ఉన్న మొత్తం క్లాత్ని అంతా కట్ చేసేసుకోవాలి. ఇక్కడ చూడండి, మొత్తం ఒక కుట్టు వేసేసుకొని అనగే కుట్టు వేసుకోవాలండి. ఇక్కడ వేసేసుకున్న తర్వాత మెయిన్ క్లాత్ని లైనింగ్ క్లాత్ని మొత్తం అంతా అటాచ్ చేసేసుకుంటే సరిపోతుంది. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను, అయితే యూస్ఫుల్ అవుతుందని అనుకుంటున్నాను. కొత్తగా చూస్తున్న వారైతే ఖచ్చితంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఇలాంటి వీడియోస్, ఇంకా బ్లౌజ్ హ్యాండ్స్ నేనైతే ఒక ఎపిసోడ్స్ని అయితే ఫా క్రియేట్ చేద్దాం అనుకుంటున్నాను. ప్లాన్ అయితే చేస్తున్నాను ఏ విధంగా చేద్దామనేసి. హ్యాండ్స్ని తర్వాత డిజైన్స్ని అయితే ఒక షార్ట్ రూపంలో అయితే వీడియోస్ చేద్దామని అనుకుంటున్నాను. ఒక టెన్ ఎపిసోడ్స్ అయితే చేద్దామని అనుకుంటున్నాను. చూద్దాం ముందు ముందుకి ఏ విధంగా ఉంటుందనేది ప్లాన్ అయితే చేస్తున్నాను. ఖచ్చితంగా అయితే చేస్తాను. మన ఛానల్ కూడా ఫాలో అవుతుండండి, ఖచ్చితంగా రెగ్యులర్గా అప్డేట్స్ అయితే వస్తుంటాయి. అయిపోయిన తర్వాత మనం మెయిన్ బ్లౌజ్కి అటాచ్ చేసేసుకుంటే సరిపోతుందండి. ఇంకా మొత్తం అంతా hands, back part, front part అన్నీ కంప్లీట్ అయ్యాయి కదండి. ఇప్పుడు అన్నీ అటాచ్ చేసేసుకున్న తర్వాత మొత్తం ఫినిషింగ్ అయితే ఈ విధంగా ఉందండి. వర్క్ ఫినిషింగ్ అయితే చాలా నీట్గా వచ్చిందండి. ఏ మాత్రం ఎక్కడే కానీ మిస్టేక్ జరగకుండా వచ్చేసింది. ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. చూడండి ఎంత నీట్గా వచ్చింది కదా వర్క్ కూడా, ఎక్కడే క్లాత్ అనేది బయట కనిపించకుండా నీట్గా.